హన్మకొండ జిల్లాకు చెందిన పాఠశాలలకు చెందిన పలువురు విద్యార్థులు పదో తరగతి ఫలితాల్లో పదికి పది గ్రేడ్ పాయింట్లు సాధించడం అభినందనీయమని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. గురువారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల ప్రభుత్వ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ, గిరిజన, మైనార్టీ సంక్షేమ గురుకుల పాఠశాలకు చెందిన ఇరవై మంది విద్యార్థులు పదికి పది పాయింట్లు సాధించగా వారిని శాలువాలు, జ్ఞాపికలతో కలెక్టర్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పదో తరగతి వార్షిక పరీక్షల ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో జిల్లాని ఉత్తమంగా నిలిపారని పేర్కొన్నారు. ఈ ఫలితాలు సాధించడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కష్టపడితేనే ఈ మైలు రాయిని సాధించగలిగారని పేర్కొన్నారు. పాఠశాలలో ప్రణాళికబద్ధంగా ఉపాధ్యాయులు డిసెంబర్ నెల నుండి ప్రత్యేక తరగతులు నిర్వహించి ఈ ఫలితాలను సాధించగలిగారని అన్నారు. ఈ ఫలితాల విద్యార్థుల జీవితాల్లో మైలురాయిగా నిలుస్తాయని అన్నారు. ఈ ఫలితాలు ఉన్నత చదువులకు, జీవితంలో స్థిరపడేందుకు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ ఫలితాలు సాధించినందుకు విద్యార్థులకు కలెక్టర్ హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ అబ్దుల్ హై, వివిధ పాఠశాలల ప్రిన్సిపాళ్లు, ప్రధానోపాధ్యాయులు, ఇతర అధికారులతో పాటు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Teamwork have managed S S C అంటే first step in your career path. This is the first major step in your career path, academic career path కావచ్చు, లైఫ్ కెరియర్ పాత్ కావచ్చు. So this is your first milestone. From here you should go from success to success and from you know one exam to the next, and hopefully in a few years we should all see you in your chosen profession.